చేసిన ప్రతిపక్ష అలాగే పాలకపక్ష కౌన్సిలర్ సభ్యులకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, అలాగే మున్సిపల్ అధికారులకు, యావత్ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. రాయచోటి పట్టణంలో ఉన్న ఈ మున్సిపల్ సభా భవనంలో రాయచోటి ప్రజల యొక్క అభివృద్ధి కొరకై, అలాగే రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, ఏ విధమైన చర్యలు చేపడితే ముందు సభ్యులు చాలా మంది చెప్పారు. సమస్యలతో రాయచోటి పట్టణం నిండుగా ఉంది. రాయచోటి ప్రజల యొక్క అభివృద్ధి కోసం రాజకీయాలు పక్కన పెట్టి ప్రతిపక్షం కాదు, పాలపక్షం కాదు, అందరినీ కలుపుకొని పోయి ఈ ప్రజల యొక్క రాయచోటి నియోజకవర్గ యొక్క సమస్యలపై పోరాడడానికి నేను ముందుకు వస్తానని సభాముఖంగా ప్రమాణం చేసి చెప్తున్నాను, తెలియజేసుకుంటున్నా. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఏదో రాజకీయ కక్షలతో రాజకీయాలు అడ్డం పెట్టుకొని ప్రజలను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. మీరందరూ గమనించారో లేదో, నూట పది రోజుల్లో ఎక్కడ ఏ విధమైన సమస్యలు అయితే నా వల్ల రాలేదని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు చాలా మంది ప్రతిపక్ష సభ్యులు చెప్తా వచ్చారు మున్సిపల్ కమిషనర్ గారి గురించి. ఆయన కూడా గత ప్రభుత్వంలోనే ఈ రాయచోటి మున్సిపల్ కమిషనర్ గా వచ్చారని మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలా. నిజంగా ఆ విధమైన కక్ష కార్పణ్యాలకు నేను చోటిచ్చేవాడిని అయితే మొట్టమొదటిగానే మాకు ఈ కమిషనర్ వద్దని వేరే వాళ్ళు తెచ్చుకునేవాడిని. అదేవిధంగా మిగతా అన్ని శాఖాపరమైన ఉద్యోగస్తులకైతేనే, ఇక్కడున్న సభ్యులకైతేనే, రాజకీయ నాయకుల్ని ఒకటే కోరుకుంటున్నా, మన మధ్య ఏ విధమైన లోటుపాట్లు కక్షలు ఏమైనా ఉంటే కూడా ఈ యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా పక్కన పెట్టి సొంతంగా ఏదైనా రాజకీయంగా చూసుకుందామే తప్పక రాయచోటి యొక్క అభివృద్ధిలో మనం వేలు మంచి చెడ్డలన్నీ క్షణాల్లోనే ప్రజల దృష్టికి వెళ్తా ఉంటాయి. కాబట్టి తప్పకుండా నా వరకైతే నేను ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని రాయచోటి యొక్క అభివృద్ధిలో పాలు పంచుకుంటానని గర్వంగా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈ సమావేశం నేను ఒకటే తీసుకొని పోదలిచాను. ఈ ప్రభుత్వం ఏర్పాటై కేవలం నూట పది రోజులైంది. ఏ విధమైన తప్పులున్నాయో ప్రతిపక్షాలైతేనే ఈ రాయచోట్లనే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైనా అడగచ్చు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మాది మంచి ప్రభుత్వం అని ప్రజల్లోకి వెళ్తున్నాం. దీనికి మేమేదో సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం లేదు. ఈ నూరు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో ఆ కార్యక్రమాలన్నీ ప్రజలకు ఇచ్చినామని చెప్పి ధైర్యంగా వార్డులలోనైతేనే అలాగే పల్లెల్లో వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం గురించి నేను ఎక్కడ మాట్లాడను, ఎందుకంటే మాట్లాడేదానికి చాలా వేదికలు ఉన్నాయి. ఈ నూరు రోజుల్లోనే రెండు వందల మీటింగ్లో నేను మాట్లాడినా, ఈ రోజు రాయచోట్ల అది మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు మేము ఏమేమి అభివృద్ధి చేశామో చెప్తా వస్తున్నాం. మీరందరూ గమనించారు, పెన్షన్ పథకం ఉంది. ఈ రోజు మన రాయచోట్ల చాలా మంది కటిక దారిద్ర్యంలో ఉన్నారు పేదవాళ్ళు. మీరు ఒకసారి గమనిస్తే కొత్తపల్లి ప్రాంతమే ఉంది. అక్కడికి వెళ్తే ఒక ముందు సోదరు అని చెప్పేది, ఒకరి ఇల్లు ఎట్లుంటుందంటే మన ఇంట్లో ఉండే బాత్రూమ్ కంటే చిన్న సైజు ఇళ్ళలో వాళ్ళు జీవనిస్తూ జీవిస్తున్నారు. అట్లా కుటుంబాలకు ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నాం. అది చేసామా లేదా అని అడుగుతున్నా. అలాగే గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చామని వాళ్ళు చెప్పుకున్నారు. అవి ఇచ్చినారో ఇవ్వలేదో తీసుకున్న వాళ్ళకే తెలుసు. ఈ రోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా డిఎస్సిని తీసుకొని వస్తున్నాం. పదహారు వేల ఐదు వందల మందిని టీచర్లను ఈరోజు రిక్రూట్మెంట్ చేసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదహారు వేల నాలుగు వందల యాభై పోస్టులతో డివైడ్ చేస్తే మన నియోజకవర్గానికి ఎన్ని పోస్టులు వస్తాయో కూడా మీరు ఒకసారి గమనించాలి. అంటే చిత్తశుద్ధిగా ఏవైతే కార్యక్రమాలు చేపట్టామో అవన్నీ ప్రజలకు అందుతున్నాయని మాకు సంకల్పంతోనే ఈరోజు ఇంత గర్వంగా ఈ మీటింగ్ లో చెప్తా ఉన్నాం. అలాగే రేపు దీపావళి రోజు కూడా తప్పకుండా మేమైతే ఏమైతే హామీ ఇచ్చామో మహిళా మనులందరికీ మూడు సిలిండర్లు, ఒక సంవత్సరానికి ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు అని చెప్పాం. దీపావళి రోజున ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, పన్నెండు నెలల్లో ఒక చిన్న కుటుంబానికి ఆరు సిలిండర్లు అవుతాయి. ఆరు సిలిండర్లు తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అయితే దాంట్లో అర్ధ భాగాన్ని ఈ రాష్ట్రం ఫ్రీగా ఇచ్చేదానికంటే సుమారు మూడు సిలిండర్లు నాలుగు వేల ఐదు వందల రూపాయలను ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరించేదానికి సిద్ధమైందంటే మీరు ఒకసారి గమనించాలి. అలాగే అన్నా క్యాంటీన్ విషయం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు గేటు విషయంలో మీరందరూ మాట్లాడుతా ఉన్నారు, నేను కూడా దానికి ఒప్పుకుంటా. ఇది ఏదో మా నాయన రాసిన రాజ్యాంగం కాదు. ఈ రాజ్యాంగంలో ట్యాక్స్ పేయర్ అనేవాడు ఒకడు ఉంటాడు. ట్యాక్స్లు పెడితేనే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచం కానీ నడుస్తారు. అలాగే ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ పంచాయతీ పరిధిలో కానీ ఎక్కడైనా ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో చిరు వ్యాపారస్తుల నుంచి బడా వ్యాపారస్తుల వరకు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అయితే వ్యాటను, జిఎస్టీ అను, ఇంకోటను ఇంకోటనే కడతారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసేది లక్షల్లో కోట్లలో ఉంటుంది కాబట్టి ఆ విధమైన పన్నులు కడతా ఉంటారు. అలాగే మన రాష్ట్రంలో అయితే దేశంలో అయితేనే మార్కెటింగ్ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో మార్కెట్ యార్డులలో కానీ అలాగే కార్లు పార్కింగ్ కూడా డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఆ డబ్బుతోనే ఆ పార్క్ చేసిన వాళ్ళ ఆస్తులు కొట్టేయమని కాదు, ఇవన్నీ మనుగడ కోసం ఏవైతే మున్సిపాలిటీలు అయితే ఉంటాయో, నగర పంచాయతీలు ఏమైతే ఉంటాయో అవి కూడా బతకాలి కదా. ఎంతసేపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తుందనో లేకపోతే నాబార్డులో వరల్డ్ బ్యాంక్ నిధులతో అభివృద్ధి చేసుకోలేము కాబట్టి ఉడతగా ఏవైతే నిధులు ఇక్కడి నుంచి రాబట్టుకుంటామో ఆ విధంగా రాబట్టేదానికే ఆ వేలంపాటను వేసి దాన్ని తీసుకోవడం జరుగుతుంది తప్పక ఏదో ఈ నూట పది రోజులు నూట పది రోజులు ప్రభుత్వం వచ్చిన తర్వాతే మేము పెట్టినట్టు ఇక్కడ ఏదో మేము రాళ్ళు పడిపోయి ఎవరికో మూడు లక్షల యాభై రూపాయలు అది ఇప్పించేసి రాయచోట్లో ఉండే వ్యాపారస్తులు అందరూ రైతుల దగ్గర లాక్కోవడం నా ఉద్దేశం కాదు. ఇప్పుడే మన మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నా, చట్టబద్ధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఈ విధంగా జరుగుతూ ఉంటే పాత్ర ఉంది కాబట్టి ఈరోజు రాయచోటి ఈ విధంగా ఉంది. ముఖ్యంగా రాయచోట్లో ధనికుల కంటే బీదవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ అధోగతి పాలవుతా వస్తా ఉంది గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా. కాబట్టి దీనికోసమే నేను ఒక ఉపాయంగా చెప్తున్నా, ఎక్కడ రాజకీయాలు చేసినా కూడా ఇక్కడ మటుకు రాజకీయాలు చేసి మనం ప్రజల యొక్క బాగోగులు పక్కన పెట్టే విధంగా ప్రయత్నం చేయకూడదని సభాముఖంగా విన్నవించుకుంటున్నా. అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇప్పుడు నూట పది రోజులు గడిచిపోయింది కళ్ళు మూసుకుంటే, ఇంకా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాయచోట్లో చేపట్టాలో తప్పకుండా తూచా తప్పకుండా దానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళేదానికి రాయచోటి మున్సిపాలిటీ తరపున మీరు ఎవరైతే సభ్యులు ఎన్నుకోబడ్డారో వాళ్ళను మేము గౌరవిస్తాం. మంత్రిగా, లోకల్ శాసనసభ్యులుగా నా యొక్క ఏమంటారు తోడ్పాటు మీకు కావాలో ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని మా ముందు ముందు సభ్యులు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళకు కూడా ఒప్పించి రాయచోటి ముప్పై నాలుగు వార్డుల్లో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే మంచి జరుగుతుందో చేసేదానికి సిద్ధంగా ఉన్నామని మొట్టమొదటి సమావేశంలో మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే పెట్టారు కాదు, ఆ రోజు ఎన్టీఆర్ నుంచి ఇందిరమ్మ కాలం నుంచి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇప్పుడు మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు అనేవి ఈ రాష్ట్రంలో వెల్లుగా ఇస్తున్నారు. ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతా ఉన్నాయంటే ప్రతి ఒక్కరు గ్రహించాలి.
గత ముఖ్యమంత్రులు అందరూ దానికి ఎవరైనా ఒప్పుకోండి. అలాగే నేను ఒకటే అడుగుతున్నా, ఎవరు పని చేసినా పైన స్కీములు ఇచ్చినా కూడా ఇక్కడ చిత్తశుద్ధితో ప్రవేశపెడితేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. దానికి ఉదాహరణ చెప్పంటే నేను వంద చెప్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో రాయచోట్ల ఇల్లు ఇచ్చినారు, పెన్షన్లు ఇచ్చినారు, కాదనడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి పేపర్లోనే ఉంటాయి. ఆ రోజు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులు అట్లే ఉన్నారు. ఎమ్మెల్యేలు మారిండొచ్చు, లేకపోతే మా పదవులు మారిండొచ్చు, కానీ నీతి నిజాయితీగా చట్టబద్ధంగా ఏ ఏ కార్యక్రమాలు ఆ రోజు చేపట్టారో అవి నిజాయితీగా ప్రజలకు అందాయా లేదనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక పౌరునిగా ఈ రాయచోటి బిడ్డగా నేను అడుగుతున్నా, గత ఎన్నికల్లో ఏ వార్డులోకి వెళ్ళినా కూడా పెన్షన్ ఎంత ఇస్తా అనేది ఎవరు చెప్పడం లే. పెన్షన్ రాని వారైతే వందలాదిగా వేలాది మందిగా వచ్చి మాకు పెన్షన్ రాలేదంటున్నారు. మళ్ళా పేపర్లో చూసినా ఇంకో దాంట్లో చూసినా ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షలు పెన్షన్ ఇస్తామని చెప్పినారు, ఇస్తున్నామని చెప్పారు. ఆ పెన్షన్ ఎక్కడికి పోయాయి? అలాగే రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తే అందరూ ఏం చెప్తున్నారు, నాలుగు పక్కల ఆ పక్కల రోడ్లు అయితే ఉన్నాయో అక్కడ ఆరు వేలు ఏడు వేలు ఇల్లు కట్టడం జరిగింది. ఈ రోజు మీ అందరికీ తెలుసు, నారాయణ రెడ్డి గారి పల్లి టౌన్షిప్ అనేది ఎక్కడ కార్పొరేషన్ లో కూడా అంత పెద్ద టౌన్షిప్ లేదు. అది నేను కూడా ఒప్పుకుంటా. కడప దగ్గర రండి, కర్నూలు దగ్గర రండి, ఆరు వేలు ఇల్లు కట్టిన టౌన్షిప్ ఎక్కడ లేదు. నేను ఒకటే దాంట్లో క్వశ్చన్ అడుగుతాను ఏంటంటే, నిజంగా దాంట్లో ఏ విధమైన తప్పులు జరగకుండా ఉంటే ఈ రోజు ఆరు వేల ఇల్లు ఇచ్చిన దగ్గర ఎందుకు సంసారాలు ఉంటారు, ఏ విధమైన మౌలిక వసతులు ఆ ప్రభుత్వం కల్పించింది అని అడుగుతున్నా. ఈ రోజుకి కూడా కలెక్టర్ గారు అయితేనే హౌసింగ్ పీడీ గారి దగ్గర నేను రిపోర్ట్ తీసుకొని వస్తే పద్నాలుగు వందల ఇల్లు ఫౌండేషన్ జరగలేదు. మిగతా ఏవైతే నాలుగు వేల ఇల్లు ఏదో ఫౌండేషన్లు పెట్టి మొదలు పెట్టారో నిజమైన లబ్ధిదారులు లేరు. దాంట్లో మిగతా వాళ్ళు అమ్ముకున్నారు. మిగతా దాని పేర్లు చెప్పుకొని చుట్టుపక్కల ఎకరాలు ఎకరాలు విలేకరులు అయితేనే పోలీసులు అయితేనే ఎవరైతే రాజకీయంగా ఐదు సంవత్సరాలు పదవులు అనిపించినారో బెదిరించుకున్నారో వాళ్ళందరూ ఆ చుట్టుపక్కల ఆ స్థలాలు కొనుక్కోవడం జరిగింది. ఒక్కరు ఎవరన్నా డెలివరీ అయ్యే ఆడామని తీసుకుని ఆ రోడ్లలో కార్లో అవ్వాలి పోతే డెలివరీ అయిపోతుంది. అంత దౌర్జన్యంగా దౌర్భాగ్యంగా గుంతలమయమైంది అంత కానీ నేను అడుగుతాను ఏంటంటే, ఎంతసేపు మనం ముఖ్యమంత్రుల గురించో పక్క పై నుంచి వచ్చే నిధుల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ నిధులు నిజంగా మన నియోజకవర్గం ఆ రోజు నేను హామీ ఇప్పించడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏ విధమైన పొరపొచ్చులు ఉండవు. ఆ రోజు ప్రభుత్వం టెంపరీ బిల్డింగుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు, జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు వరకు నడుపుతా వచ్చింది. తప్పకుండా మా వంతుగా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా యొక్క మార్పు ఉండాలి కాబట్టి మేమిచ్చిన జిల్లా కేంద్రాన్ని నిలుపుతాము. అలాగే జిల్లా కేంద్రంలో ఏ విధమైన మౌలిక సదుపాయాలు ఏవైతే కల్పించాలో అవన్నీ కల్పించేదానికి ఐదు సంవత్సరాలు చర్యలు తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ రియల్ ఎస్టేట్ చేసుకుంటా చిన్న చితగా ఉన్న వ్యాపారస్తులు కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా, మన రాయచోటిని అభివృద్ధి పదంలో నడిపించుకున్నాం. ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళతోనైతేనే, రెవెన్యూ వాళ్ళతో అయితేనే మీకు ఏ విధమైన సమస్య ఉండదు. మీరు ఎవరికి కప్పం కట్టాల్సిన అవసరం లే. ఈరోజు చాలా ఊర్లలో అందరూ అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు అన్నారు, మంత్రులు వచ్చిన తర్వాత ఆ వెంచర్కి ఇంతే వల్ల, ఈ వెంచర్కి ఇంతే వల్ల అని అడుగుతారట. నేను నా ఇద్దరు బిడ్డల సాక్షిగా చెప్తున్నా, నాకు అలాంటి కప్పాలు గిప్పాలొద్దు. నేను ఒకటే చెప్తున్నా, వ్యాపారస్తులంతా ధైర్యంగా రాయచోట్లో వ్యాపారం చేసుకోండి. దళారీ మాటలు నమ్మద్దండి. ఎవరో చెప్తారు జిల్లా కేంద్రం వెళ్ళిపోతుంది, ఈ ఆఫీస్ వెళ్ళిపోతుంది, ఆ ఆఫీస్ వెళ్ళిపోతుంది అని చెప్పొచ్చు. కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు తప్పగా రాయచోటి తీసేస్తామని ఎక్కడ చెప్పరు. ఒకవేళ కొత్త జిల్లాలు ఏర్పాటు అయితే మదనపల్లి అయితే మదనపల్లి హెడ్ క్వార్టర్ ఉంది, దానికి రెండు తాలూకాలు ఏమన్నా కల్పిస్తారేమో తప్పగా మనం ఎక్కడికి పోదు. ఎవరైతే నిజాయితీగా వ్యాపారం చేసుకుంటారో వాళ్లకు చట్టబద్ధంగా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితేనే నేనైతే వెన్నుదన్నుగా ఉంటా. అక్రమంగా ఎవరి దగ్గర ట్యాక్సులు గుంజం, అక్రమంగా ఏదో టౌన్ ప్లానింగ్ వాళ్ళు కట్టుకుంటా అంటే వాళ్ళని పంపించి ఆపించడం, వీడు వేరే పార్టీ వాడను, అది వేరే పార్టీ వాడను, ఆ నైజం నాది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇచ్చే గౌరవం మానవులుగా నేను ఇస్తా. తప్పకుండా ఈ రాయచోటి మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించేదానికి కంకణబద్ధంగా ఐదు సంవత్సరాలు పనిచేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.